యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారల, ప్రయాసపడి భారము మోయువారల, ప్రభుని చెంతకు పరుగుడు వేగమే, ప్రభుని పరుగుడు వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియోని కాయోచే పారేలా. యేసుని పిలుపు వినియో కాయోచే పారేలా. అవనిలో సాట్ల పాలైనా, అవనిలో సాట్ల పాలైనా. పద అయ్యలారా, ఈ ఉదయకాలం, ఈ ఉదయకాలం,
అయ్యలారా, ఈ ఉదయకాలం, ఈ ఉదయకాలం, ఏయ్ ఏయ్ మీరంతా సైడ్ రండి. ఏయ్ రోడ్డు ఇదే, ఇక్కడ రండి. లోకమును ప్రేమించిన ప్రేమ,
లోకమును ప్రేమించిన ప్రేమ, అయ్యా
అయ్యా లోకమునకు దిగి వచ్చిన ప్రేమ,
లోకమునకు దిగి వచ్చిన ప్రేమ.
దేవుని పరిశుద్ధ గ్రంథము,
దేవుని పరిశుద్ధ గ్రంథం.
అయ్యలారా, ప్రేమ కలిగిన దేవాది దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పినప్పుడు మనలో ఒక రకమైన ఆలోచన వస్తుంది.
అయ్యలారా, ప్రేమ కలిగిన దేవాది దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పినప్పుడు మనలో ఒక రకమైన ఆలోచన వస్తుంది.
యేసుక్రీస్తు అంటే ఎస్సీ వాళ్ళ దేవుడు కదా అని మీరు అనుకుంటున్నారు.
యేసుక్రీస్తు అంటే ఎస్సీ వాళ్ళ దేవుడు కదా అని మీరు అనుకుంటున్నారు.
దేవునికి కుల మతము భేదము లేదు.
దేవునికి కుల మతము భేదములు లేదు.
దేవుడు సృష్టించింది రెండే రెండు, స్త్రీ పురుషుడు, పురుషుడు స్త్రీ.
దేవుడు సృష్టించింది రెండే రెండు, స్త్రీ పురుషుడు, పురుషుడు స్త్రీ.
అయ్యా ఏ ఊరికన్నా వెళ్ళు, ఏ పట్టణానికన్నా వెళ్ళు, ఏయ్ ఏయ్
అయ్యా, ఏ ఊరికన్నా వెళ్ళు, ఏ పట్టణానికన్నా వెళ్ళు.
ఏ మన రంగులో భేదం, ఎత్తులో భేదం, జీవితంలో భేదం, ఆస్తిలో భేదం, ప్రయాణంలో భేదం.
ఏ పల్లెటూరుకైనా వెళ్ళు, రంగులో భేదం, ఎత్తులో భేదం, జీవితంలో భేదం, ఆస్తిలో భేదం, ప్రయాణంలో భేదం.
అయితే పోలికలో పోలిక, రూపము ఒకే ఒకటి.
అయితే పోలికలో పోలిక, రూపము ఒకటే ఒకటి.
నాకు రెండు కళ్ళున్నాయి, నీకు రెండు కళ్ళున్నాయి.
నాకు రెండు కళ్ళున్నాయి, నీకు రెండు కళ్ళున్నాయి.
నాకు కుడి చేయి ఉంది, నాకు ఐదేళ్ళున్నాయి.
నాకు కుడి చేయింది, నాకు ఐదేళ్ళున్నాయి.
ఎడమ చెయ్యి ఉంది, ఐదేళ్ళున్నాయి.
ఎడమ చేయింది, ఐదేళ్ళున్నాయి.
రెండు పాదాలున్నాయి, పదేళ్ళున్నాయి.
రెండు పాదాలున్నాయి, పదేళ్ళున్నాయి.
అయిలారా, ఈ పోలిక, ఈ ఏకైక పద్ధతి, ఒకే ఒక నిర్మాణము, ఒకే ఒకరి సృష్టి.
అయిలారా, నీ పోలిక, నీ ఏకైక పద్ధతి, ఒకే ఒక్క నిర్మాణము, ఒకే ఒకరి సృష్టి.
అయితే విస్తరించిన, వ్యాపించిన ఈ లోకములో పనులను బట్టి, వృత్తులను బట్టి, చేసే పనిని బట్టి డాక్టర్, గౌండా, టైలర్, ఇట్లా వారి వారి వృత్తులను బట్టి
అయితే విస్తరించిన, వ్యాపించిన ఈ లోకంలో పనులను బట్టి, వృత్తులను బట్టి, చేసే పనిని బట్టి డాక్టర్, గౌండా, టైలర్, ఇట్లా వారి వారి వృత్తులను బట్టి పేర్లు పెట్టబడ్డాయి.
పేర్లు పెట్టబడ్డాయి. రెండే రెండు, ఆడ మగ, అమ్మ అయ్యా, చెల్లి తమ్ముడు, అక్క వన్న.
రెండే రెండు, ఆడ మొగ, అమ్మ అయ్యా, చెల్లి తమ్ముడు, అక్క అన్న.
అయ్యా, ఈ ఉదయకాలం ఎందుకు వచ్చాడు అని అంటే పాప భారం, పాప భారం, శాప భారం, మరణ భారం.
అయ్యా, ఈ ఉదయకాలం ఎందుకు వచ్చాడు అనంటే పాప భారం, పాప భారం, శాప భారం, మరణ భారం.
అయ్యా, ఇంట్లో ఒక మనిషి చచ్చిపోతే
అయ్యా, ఇంట్లో ఒక మనిషి చనిపోతే
ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు,
ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు, ఆ ఇంటి చుట్టాలు,
ఆ ఇంటి చుట్టాలు, ఇంకా ప్రేమ కలిగిన వాళ్ళుంటే
ఇంకా ప్రేమ కలిగిన వారంటే ఓ నాయనో, ఓయమ్మో, బాగుంటుంది కదరు, ఇవాళ పోతుంది కదరు.
ఓ నాయనో, ఓ అబ్బో, ఒంటి కదరు, ఇవాళ పోతుంది కదరు. ఏ ఇంట్లోనైనా ఇదే రాగమే, ఇదే రాగమే.
ఏ ఇంట్లోనైనా ఏ రాగమే, ఏ రాగమే, దుఃఖము లేని ఇల్లు ఇల్లు లేదు.
దుఃఖము లేని ఇల్లు ఇల్లు లేదు. ఆ దుఃఖము, ఆ బాధ మనకు రెండవది ఉంది.
ఆ దుఃఖము, ఆ బాధ రెండవది మనకు ఉన్నది.
అదే యమగుండం, అదే పాతాళం, అదే బాధపడేది.
అదే యమగుండం, అదే పాతాళం, అదే బాధపడేది.
ఇక్కడ ఏముంటుందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు.
అక్కడ ఏమంటుందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు.
అక్కడ అరుపులు, కేకలు, మంటలు, వేదన.
అక్కడ అరుపులు, కేకలు, మంటలు, వేదన.
అయ్యో అయ్యో,
అయ్యో అయ్యో, ఓ నాయనో, ఓయమ్మో, ఎవరు విడిపించరు, ఎవరు విడిపించరు?
ఎవరు విడిపించరు, ఎవరు విడిపించరు. యేసయ్య కులానికి, మతానికి, చెందినవాడు కాదు.
యేసయ్య కులానికి, మతానికి, చెందినవాడు కాదు.
గాలి ఉన్నదే దేవుడు సృష్టించిన పంచభూతాలలో ఐదు ఉన్నాయి.
గాలి ఉన్నదే దేవుడు సృష్టించిన పంచభూతాలలో ఐదున్నాయి.
ఆకాశం ఎవరిది?
ఆకాశం ఎవరిది?
భూమి ఎవరిది?
భూమి ఎవరిది?
గాలి ఎవరిది?
గాలి ఎవరిది?
అగ్ని ఎవరిది?
అగ్ని ఎవరిది?
అందరూ అనుభవిస్తున్నారు.
అందరూ అనుభవిస్తున్నారు.
దేవునికి పక్షపాతం లేదు.
దేవునికి పక్షపాతం లేదు.
దేవుడు ఏకైక దేవుడు.
దేవుడు ఏకైక దేవుడు.
కొరకే నా ముక్కు ఎలాగుందో, నా కళ్ళు ఎలాగున్నాయో, నా నోరు ఎలాగుందో, నా చెవులు ఎలాగున్నాయో, నా కాళ్ళు ఎలాగున్నాయో, నేను ఎలాగున్నాను, నువ్వు అలాగే ఉన్నావు.
అందుకొరకే నా ముక్కు ఎలా ఉందో, నా కళ్ళు ఎలా ఉన్నావో, నా నోరు ఎలా ఉందో, నా చెవులు ఎలా ఉన్నావో, నా కాళ్ళు ఎలా ఉన్నావో, నేను ఎలా ఉన్నాను, నువ్వు అలాగే ఉన్నావు, మా అమ్మ ఎలా ఉందో, మీ అమ్మ అలాగే ఉంది.
మా అమ్మ ఎలాగుందో మీ అమ్మ అలాగే ఉంది. రంగులో భేదం, ఎత్తులో భేదం ఉండవచ్చు.
రంగులో భేదం, ఎత్తులో భేదం ఉండవచ్చు.
ఇలారా బట్టి చూస్తే ఒకే ఒక మార్గం, ఒకే ఒక మార్గం.
అయిలారా దీన్ని బట్టి చూస్తే ఒకే ఒక మార్గం, ఒకే ఒక మార్గం.
అందుకొరకే ఆ మార్గం యేసయ్య మార్గం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం.
అందుకొరకే ఆ మార్గం యేసయ్య మార్గం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం.
ఒక మాట అండి, అయ్యో అయ్యో అబ్బో,
ఒక మాట అండి, అయ్యో అయ్యో అబ్బా అమ్మా అయ్యో,
ఇంతకంటే ఘోరంగా ఉంటుంది, ఇంతకంటే ఘోరంగా ఉంటుంది.
ఇంతకంటే ఘోరంగా ఉంటది, ఇంతకంటే ఘోరంగా ఉంటది.
ఇది తప్పాలంటే ఇంకో రెండు చేతులు
ఇది తప్పాలంటే ఇదిగో రెండు చేతులు జోడించి చెప్పి తెలియజేస్తున్నాం.
మా అన్నలని, మా చెల్లెళ్ళని, మా తాతలని, మా అవ్వలని దేవుని ప్రేమను చెప్తున్నాం.
మా అన్నలని, మా చెల్లెళ్ళని, మా తాతలని, మా అవ్వలని దేవుని ప్రేమను చెప్తున్నాం.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం లోక రక్షకుడు యేసుక్రీస్తు అంటే ఎస్సీ వాళ్ళ దేవుడు కాదు,
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం లోక రక్షకుడు యేసుక్రీస్తు అంటే ఎస్సీ వాళ్ళ దేవుడు కానే కాదు,
మాది వాళ్ళ దేవుడు కాదు.
మాదిగల దేవుడు.
సూర్యుడున్నాడు, కులం ఉన్నదా, మతం ఉన్నదా, భేదం లేదు కదా.
సూర్యుడు ఉన్నాడు, కులమున్నదా, మతమున్నదా, భేదం లేదు కదా.
దేవునికి భేదం లేదు.
దేవునికి భేదం లేదు.
మనందరము మనందరం ఒకే దేవుని పిల్లలం.
మనమందరము మనందరం ఒకే దేవుని పిల్లలం.
ఆ దేవుడే యేసయ్య.
ఆ దేవుడే యేసయ్య.
ఆయనే నరునిగా మనిషిగా పుట్టి మన పాపముల నిమిత్తం సిలువ వేయబడి సమాధి చేయబడి తిరిగి లేచాడు.
ఆయనే నరుడుగా మనిషిగా పుట్టి మన పాపముల నిమిత్తం సిలువలో సమాధి చేయబడి తిరిగి లేచాడు.
మరణం లేని దేవుడు, జీవము గల దేవుడు.
మరణం లేని దేవుడు, జీవము గల దేవుడు.
యేసయ్యను నమ్ముతావా?
యేసయ్య నమ్ముతావా?
పరలోకం ఏమని నమ్మాలి?
పరలోకం. ఏమని నమ్మాలి?
నీ ఇంట్లోనే ఉండు, నీ ఇంట్లోనే ఉండు, బంధువుల్లోనే, మీ ఇరుగు పొరుగు వారిలో ఉండు.
నీ ఇంట్లోనే ఉండు, నీ బంధువుల్లోనే ఉండు, నీ రూపవారిలోనే ఉండు.
యేసును నమ్ముకో, యేసును నమ్ముకో.
అయితే యేసుని నమ్ముకో, యేసుని నమ్ముకో, పాప క్షమాపణ పొందుకో.
పాప క్షమాపణ యేసు నిన్ను రక్షించు.
యేసు నిన్ను రక్షించును గాక.
ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, దయగలిగినటువంటి యేసు క్రీస్తు ప్రభువా, నీ పరిశుద్ధమైన ప్రశస్తమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఇదిగోనైనా సొంత గ్రామ ప్రజలైనటువంటి వారు నశించిన నరకానికి వెళ్ళకూడదని ఈ ఉదయకాలంలో పరిశుద్ధమైనటువంటి లేఖన భాగంలో సెలవిచ్చినట్టుగా సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించము, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడునని లేఖనములో సెలవిచ్చినట్టుగా సొంత గ్రామ ప్రజలైనటువంటి వారు మా తమ్ముళ్ళు, మా అక్కలు, మా అన్నలు కానీ వారందరూ కూడా పరలోక రాజ్యంలో చేరాలని ఇదిగో నైనా ఈ ప్రయాసంతా కూడా ఇదిగో మేము ప్రకటించాము, ఇదిగో వెళుతున్నాం, ఇదిగో నైనా వారి మీద భారం ఉన్నదని పరిశుద్ధమైనటువంటి గ్రంథ లేఖన భాగం సెలవిస్తూ ఉంటున్నది. ఇంతవరకు జరిగించిన పరిచర్యను బట్టి నిన్ను స్తుతిస్తూ మహిమా ఘనత ప్రభావం చెల్లించుకుంటూ నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
బోలో యేసు మసీహ్కి, బోలో యేసు మసీహ్కి, రాజుల రాజుకు, రానయ్యున్న యేసయ్యకు.
జై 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 జై.
ఎవరు?
తెలుసా యేసయ్యా, చెప్పుతా నేను వినవయ్యా, పెడసవి పేటకు త్వరపడి
వచ్చి రక్షణ పొందయ్యా వినవయ్యా, పెడసవి పేటక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ధనవంతుడైన యేసయ్యా, దరిద్రుడైన
చెల్లిస్తున్నాం. ఉదయకాలం ప్రభా మా ప్రియులు పెద్దయ్య వారి ఇంటి దగ్గర మరి ప్రార్థన కోరారు. మరి ప్రార్థిస్తున్నాం తండ్రి, వారి ప్రార్థన ఆలకించండి. మా ప్రార్థన ఆలకించమని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఇంటిని దీవించండి మా ప్రభా, వారికి ఉన్న సమస్తముని మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న మా ప్రభా వ్యాధి బాధలన్నీ తొలగించి వారికి శాంతిని నెమ్మదిని అనుగ్రహించమని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాన్ని దీవించండి, వారి పంట పొలంలో దీవించండి, వారికి ఉన్న సమస్తముని మీరు ఆశీర్వదించండి ప్రభా. మీకు ఇష్టమైతే వారిని ప్రభా మీ బిడ్డలుగా స్వీకరించండి. ఈ లోకం అశాశ్వతమైన దాన్ని గుర్తించ గుర్తించుటకు కృప చూపించండి. వారి జ్ఞానమును వివేకమును అనుగ్రహించండి. నిజదేవుడు మీరే అని తెలుసుకున్నట్టుకు సహాయం చేయమని, వారి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన పిల్లలను, వారి తండ్రి వారి సమస్తమును దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమ కలిగిన మా దేవా, నీ పాదములకు వందనం చెల్లిస్తున్నాం. ఉదయకాలం ప్రభా మరొకసారి మీ సన్నిధికి వచ్చుటకు కృప చూపినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. మా ప్రభా కాజన్న మరి వదినాన్ని మీరు గురించి మరి ప్రతి సంవత్సరం వారు మా ప్రభా వారి ఇంటి దగ్గర ప్రార్థన అడుగుతున్నాం, మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా వారికి ఉన్న సమస్తమును మీరు దీవించి ఆశీర్వదించినందుకై స్తోత్రం చెల్లిస్తున్నాం. వారిని మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకై వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి కుటుంబాన్ని దీవించండి ప్రభా, వారికి మంచి ఆరోగ్యమును, మంచి ప్రభా మరి శాంతిని నెమ్మదిని అనుగ్రహించినవి అనుగ్రహించమని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాన్ని దీవించండి, వారి పంట పొలమును దీవించండి, వారికి ఉన్న సమస్తమును దీవించి ఆశీర్వదించమని, దీర్ఘకాలిక రోగములతో బాధపడుతున్న వారిని దగ్గర వారిని ప్రభా దీవించమని, మా ప్రభా వారికి సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థ అనుగ్రహించమని, నీ నామమున ప్రభా యేసు నామమున వారి రక్షణ పొందుటకు మీరు కృప చూపించమని మా ప్రభు ప్రతి సంవత్సరం వారు అడుగుతున్న ఆ ప్రార్థన మీరు ఆలకించమని, వారి కుటుంబాన్ని దీవించమని, మీకు ఇష్టమైతే ప్రభు వారు మిమ్మల్ని దేవునిగా అంగీకరించుటకు మీ రాజ్యమునకు వారసుగా చేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించడి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆత్మకు నిలలో రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపానియు యేసుని పిలుపానియు
రెండు వాక్యాలు చదువుకుందాము. నూట ముప్పై మూడవ కీర్తన, నూట ముప్పై మూడవ కీర్తన. వాళ్ళకు మైక్ ఇస్తారా? ఆయడగా ముప్పై నాలుగవ కీర్తన మూడవ వచనం ఒకరు, నూట ముప్పై మూడవ కీర్తన అంత ఒకరు. ఆదాం నూట ముప్పై మూడవ కీర్తన కాదు, నూట ముప్పై మూడు మొదటి వచనం.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ముప్పై నాలుగు మూడు కీర్తన.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
భాస్కర్ అన్న ప్రార్థన చేస్తాడు, పౌలయ్య ప్రార్థన, గౌండేశ్ అన్న ప్రార్థన. క్లుప్తంగా జరిగిన పరిచర్యను బట్టి మైక్ ఇవ్వండి భాస్కర్ అన్నది. పరిగెత్తురా బాబు,
ప్రేమ కృప కనికరం పరలోకమైన తండ్రి యేసు ప్రభువా, యేసు ప్రభువా తండ్రి, జ్ఞానం
మోకరించండి పిల్లలంతా, యూత్ మోకరించండి, మీరు ఫోటోలో పడతారు.
తండ్రి, జ్ఞానం
కూర్చున్నోళ్ళు కూర్చున్నట్లే ఉంటారు.
ఈ దినం వరకు బతికింపజేసినావంటే నీ కృప తండ్రి.
చేతులు పైకెత్తండి, చేతులు పైకెత్తండి.
జ్ఞానాన్ని సంఘాన్ని జ్ఞానాన్ని తండ్రి నువ్వు ఇంతవరకు బతికింపజేసినావంటే నీ కృప నీ దయ తండ్రి.
ఓకే రైట్.
ఈ దినము చూడక అందరూ
ఎవరు దించద్దు ఎత్తిన చేతులు.
యేసు ప్రభువా నీ బిడ్డలు వీధులు వీధులు తిరిగి నేను సువార్తను ప్రకటించిరి. ఎవరైతే నీ వాక్యము విని గ్రహించుకున్న మనసు దయచేస్తారో నీ బిడ్డలు తండ్రి, ఉన్న పాటు నేల హృదయంలో పెట్టుకొని తండ్రి ఒకరికొకరు సమాధానం పరుచుకొని నీ బిడ్డగా నీ సొత్తుగా చేసుకొని
చిన్నపిల్లలు బాగా ఎత్తినారు చేతులు.
తండ్రి, నీ బిడ్డగా సొత్తుగా చేసుకొని తండ్రి నువ్వు తోడుగా నీ సహాయం చేతేవా యేసు ప్రభువా నీ కృపలో వాడుకో తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయి, మారు మనసు దయచేయి, నీ బిడ్డగా నీ సొత్తుగా చేసుకో తండ్రి యేసు ప్రభువా. నిజమైన దేవుడు
ఓడిపోద్దు, చేతులు పైకెత్తు. ఆ పాప ఎవరు చేతులు
నీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అందరు గట్టిగా చెప్పండి.
ఆమేన్.
పౌలయ్య గారు మైక్ ఇవ్వండి,
ప్రేమ కలిగిన మా దేవా, జీవం కలిగిన మా తండ్రి,
చేతులు పైకెత్తండి,
మహోన్నతుడైన మా గొప్ప దేవా, నీ పాదములకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఉదయకాలం మరొకసారి మీ సన్నిధికి వచ్చుటకు దౌర్భాగ్యులను మాకందరికీ అవకాశం ఇచ్చినందుకు వందనం చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, ప్రతి సంవత్సరం మీరు ఈ లోకంలో పుట్టారని ప్రభువా, మరి లోకంలో
అటు ఇటు చూడొద్దు.
లోకంలో ప్రభువా మానవులందరి కొరకు మీరు మరణించారని ప్రతి సంవత్సరం మేము చెప్తూనే ఉంటున్నాం. మా ప్రియులందరూ వినుచున్నారు ప్రభువా. మరి గత సంవత్సరంలో కొన్ని ఏళ్ళుగా మీ సువార్త గ్రామంలో ప్రకటింపబడుతుంది. కొందరైన రాజ్యమునకు మీ రాజ్యమునకు మీరే కృప చూపించమని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం.
ఎవరి చేతులు వణికేది?
కొందరైనా రక్షణ పొందుటకు సహాయం చేయండి ప్రభువా. విత్తబడిన వాక్యం దీవించండి. మా ప్రభా కరపత్రిక ఇచ్చాం, బైబిల్ ఇచ్చాం, మరి మాటలు కూడా ప్రకటించాం చెప్పి ప్రభా, మరి కొందరైనా వాటిని చదువుటకు, వాటి తెలుసుకున్నటకు మీరు కృప చూపించమని సండ ప్రార్థన చేస్తున్నాం.
అవును ప్రభు స్తోత్రం.
ఈ లోకం అశాశ్వతమైనదని వారు గ్రహించలాగున వారి మనోనేత్రం తెరువమని మా ప్రభా ప్రకటించిన సువార్త చెప్పిన మాటలు కానీ, మరి కరపత్రికలు కానీ, ప్రకటించిన మాటలు కానీ, బైబిల్స్ కానీ, వీటన్నిటిని వ్యర్థం కాకుండా ప్రభా మరి వాటన్నిటిని కొందరు తీసుకున్న వారు వారందరూ కూడా ప్రభా వాటిని చదువుటకు, గ్రహించుటకు వారికి కావాల్సిన జ్ఞానమును, తెలివిని, వివేకమును అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించండి.
గట్టిగా చెప్పాలి అందరూ.
ఆమేన్.
ఏసన్నవారు
ప్రేమ కృప కనికరం గల మా పరలోకపు తండ్రి, నైనా నీ ప్రియ కుమారుడు యేసు పరిశుద్ధ నామమున నీ పాదముల దగ్గర ప్రార్థన చేస్తున్నాము. మరి నువ్వు సెలవిచ్చిన రీతిగా సర్వలోకానికి వెళ్ళి నా సువార్తను ప్రకటించండి అని చెప్పిన మాటను బట్టి ప్రభువా, ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో ప్రభువా మరి గ్రామమంతా సువార్త చెప్పి వచ్చాము.
రేపు పెట్టి
నా దానిని మీరు నీరు గట్టి ఫలింపజేసి నీ నామ ఘనత కొరకు వాడుకుంటావని ప్రార్థన చేస్తున్నాము. ఇది మొదలుకొని మా రాకపోకట్లంతట్లో మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము. మరలా నీ చిత్తమైతే మధ్యాహ్నం కూడుకుంటుండగా మరి నైనా నీ కుమారుని ద్వారా మాకు ఏమి కొరత ఉన్నదో దాని ద్వారా మరే మాట్లాడి మహిమ పొందుతారని యేసు క్రీస్తు ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అందరూ చెప్పండి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరమ రక్షకుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, క్షేమము, నెమ్మది. రక్షణ లేని వారికి రక్షణ, పాపికి విడుదల, రక్షింపబడిన బిడ్డలకు బలము, ఆదరణ. గ్రామంలో విత్తబడిన ప్రతి చిన్న వచనము కూడా అది నిష్ప్రయోజనముగా మరలదు అని చెప్పావు. ప్రతి నోరు పలికింది విన్నారు. విత్తబడిన వాక్యము నూరంతలు ఫలించినట్లు సాయంకాలం కూడికలో మాతో ఉందిరని ఏదైనా సర్వ ప్రపంచంలో ఎక్కడెక్కడ నిన్ను ఆరాధిస్తున్నారో అట్టి స్థలమంతా నీ కృప నిండినట్లు ఈ కూడికలో, ఈ గ్రామంలో సువార్తలో పాల్గొన్న చిన్నలు, పెద్దలు, యవనస్తులు అందరికీ ఆదరణ నెమ్మది కలిగినట్లు సర్వదా పునరుత్థాన శక్తి బలం సదా తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.